Hello all, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక చిన్న birthday party ఉంది మా ఇంటి పక్కన. ఈ పాపది బర్త్డే వచ్చేసి 5th birthday అంట. సో ఇక్కడ మా ఆయన చూస్తున్నారు కదా, ఆనియన్స్ ఫ్రై చేస్తున్నారు బిర్యానీ కోసం అనేసి. అయితే ఈ పాపది 5th birthday ఎందుకు ఇలా గ్రాండ్ చేస్తున్నారు వాళ్ళంటే, అన్నకి పోస్టింగ్ వేరే దగ్గర వచ్చింది. సో అక్కడ వెళ్ళిపోతారనమాట అన్న వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ ఊర్లో వదిలేసి అలా అని చెప్పి ఇప్పుడు కలిసి ఉన్నారని బాగా చేస్తున్నారు. ఈ క్యూట్ ఫ్యామిలీ పార్టీలో నేను మా ఆయన కూడా జాయిన్ అయిపోయాము వాళ్ళకి హెల్ప్ చేసుకుంటా. సో నేను మా ఆయన హెల్ప్ చేస్తున్నామని మా బాబు కూడా హెల్ప్ చేస్తున్నారు అన్నమాట, అక్కడిక్కడ వాటర్ పోసేసి. ఫుడ్ ప్రిపరేషన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మేము ఏదో చిన్న చిన్నవి అవి కట్ చేసి ఇస్తున్నాం అనమాట వాళ్ళకి హెల్పింగ్కి. సో లోపల అక్క ఆల్రెడీ ఫిష్ ఫ్రై అయితే స్టార్ట్ చేసేసింది. ఈ వీడియో తీయడానికి రీజన్ కూడా ఒక మెమొరీ లాగా ఉండిపోతుంది, ఫొటోస్ అయితే డిలీట్ అయిపోతాయి, యూట్యూబ్లో డిలీట్ అవ్వదు అలా అని చెప్పి. అండ్ ఇంకా పాప వాళ్ళ ఇంట్లో అయితే ఫుడ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసారు. సో అక్క ఆల్రెడీ చేస్తుందన్నమాట, లోపల ఫిష్ ఫ్రై చేస్తుంది. చూస్తున్నారు కదా, ఫిష్ ఫ్రై అండ్ చికెన్. ఇది చికెన్ ఉంది ఎందుకంటే బిర్యానీ చేస్తున్నారు కదా, దాని మీద gravy. Point to be noted, చాలామంది అంటారు కదా ముక్క లేనిదే ముద్ద దిగదు అని. సో మా తెలంగాణ, I mean మా బంజారాలో మందు లేనిదే ఏ పార్టీ అవ్వదు. ఈవెన్ చిన్న birthday party అయినా ఏదున్నా మందు ఉండాలి కంపల్సరీ. ఇంకా ఆ పాయింట్ పక్కన పెట్టేస్తే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దమ్ అవ్వాలని చెప్పేసి అట్లా పెట్టారు. సో పిండి వేస్ట్ చేయడం ఎందుకని రాయి అయితే పెట్టేశారు అన్న వాళ్ళు. బిర్యానీ స్మెల్ అయితే అసలు అదిరిపోయింది, అరోమా వస్తుంది అక్క కలిపేటప్పుడు అయితే. చాలా బాగా చేశారు బిర్యానీ అక్క అయితే. సో ఎవరో కాదు చేసింది, ఇప్పుడు birthday party అవుతుంది కదా, అమ్మాయి వాళ్ళ ట్యూషన్ టీచరే తను. ఫైనలీ బిర్యానీ అయితే అయిపోయింది. సో ఇప్పుడు డెకరేషన్కి ప్రిపేర్ చేసుకోవాలి కదా, రెడీ చేయాలి డెకరేషన్ ఐటమ్స్ అన్నీ అని చెప్పేసి. సో మా గల్లీలో ఉన్న వాళ్ళైతే చాలామంది పిల్లలు వచ్చారు. లడ్డు, అభిరామ్, రోషన్ వీళ్ళందరూ కూడా చాలా హెల్ప్ చేశారనమాట బెలూన్స్ ఊదడంలో. అయితే ఇంకా డెకరేషన్ అన్న వాళ్ళైతే బయటే చేద్దాం అనుకున్నారు, కానీ ఏంటంటే నైట్ అవ్వగానే అంత ఫోకస్ పడట్లేదు లైట్ది అని చెప్పేసి ఇంకా ఇంట్లో అయితే లైట్స్ బాగుందని చెప్పి ఇంట్లో పెట్టేశారు వాళ్ళు.
అయితే ఇంకా అన్న వాళ్ళు బెలూన్స్ ఊదుతున్నారు. ఇక్కడ మా బాబు ఇంకా అన్న వాళ్ళ బాబు షన్ను అని ఉంటారు, వాళ్ళిద్దరు పలగొట్టడమే పని అయిపోయింది వాళ్ళకి. అలా అని చెప్పేసి ఇంకా బెలూన్స్ అన్నీ మా ఇంట్లో అయితే పెట్టేశాము. సో నేను బర్త్డే గర్ల్కి పిలిచి ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకుందాం అనేసి నేను పిలిచాను. సో వినండి తను ఏమంటుందో.
సో ఈమె బర్త్డే గర్ల్ అనమాట. బెలూన్స్ అన్నీ ఊదేసి మా ఇంట్లో పెడుతున్నాము, బయట పిల్లలు పలగొడుతున్నారని. Tilu, are you happy? How much?
So much.
ఇట్లా చూపి, ఎంత? ఇంతనా ఇంతనా ఎంత?
ఇంత.
అంతనా? హ్యాపీయా నువ్వు? Thank you చెప్పు మీ మమ్మీ డాడీకి. మరి
మళ్ళీ నువ్వు గిఫ్ట్ ఇవ్వవా?
ఇస్తా, నువ్వు ముందు thank you చెప్పు మీ మమ్మీ డాడీకి.
Thank you mummy daddy.
So it's time for decoration. అన్ని బెలూన్స్ తీసుకెళ్ళిపోతున్నారనమాట పిల్లలు అన్న వాళ్ళ ఇంట్లో పక్కన. మా బాబు కూడా వాళ్ళకి బాగా హెల్ప్ చేస్తున్నాడు. Bye. So special thanks to Laddu, Abhiram and Roshan. ఈ వీడియోలో వాళ్ళు పాపం బాగా హెల్ప్ చేశారు డెకరేషన్కి. సో అక్కడ డెకరేషన్ చేసేటప్పుడు అయితే నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నేను మా ఇంట్లో రెడీ అవుతుండే. And finally the birthday party started అనమాట. వైబ్ స్టార్ట్ అయిపోయింది. మా ఆయన అయితే అందరికీ కోక్ వేసిస్తున్నారు. ఆ అన్న కొంచెం బిజీ బిజీగా ఉండడంతో.
Happy.
సో ఫైనల్ డెకరేషన్ అంటే ఇదన్నమాట. బాగా చేశారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది decoration. And once again happy birthday Tillu. Tillu అంటున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఆ పాప నిక్ నేమ్ టిల్లు, సో అందుకే.
సో ఫైనల్ డెకరేషన్ అయితే ఇందాక చూపించలేకపోయాను అన్నాను కదా, సో ఫైనల్ డెకరేషన్ వచ్చేసి ఇదనమాట. నేను 0.5లో పెట్టి మీకు చూపిస్తున్నాను. సో అయితే ఈ ఆంటీ వచ్చేసి ఆ పాప వాళ్ళ నాయనమ్మ. సో మేము ఏం గిఫ్ట్ ఇచ్చాము అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఈ ఆంటీ అంకుల్ వచ్చేసి మేము ఇక్కడ ఉంటున్న ఇల్లు ఓనర్స్ అన్నమాట. వీళ్ళు మా ఇంటి owners aunty uncle. Aunty uncle వచ్చేసి మా ఇంటి పైన ఉంటారు. మేము గ్రౌండ్ ఫ్లోర్, వీళ్ళది ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట.
ఇక్కడ గ్రీన్ శారీ వేసుకున్న ఆంటీ మా ఇంటి ఆపోజిట్లో ఉంటారు.
ఈ దీది ఇంకా ఈ పాప ఎవరంటే ఆ అన్న వాళ్ళ మేడం అన్నమాట. సో బర్త్డేకి వచ్చారు, బర్త్డే పార్టీకి. సో తినొచ్చేసి మా ఓనర్ ఆంటీ వాళ్ళ పాప తను. అయితే ఈ గ్యాంగ్ వచ్చేసి ఆ పాప వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. ఆ ఫ్రెండ్స్లో మా బాబు కూడా ఒకడు.
ఇంకా ఈ అక్క వచ్చేసి మా ఇంటి ఆపోజిట్లో ఉంటారు. ఇంకా పాప వాళ్ళ ట్యూషన్ టీచర్ తను వచ్చేసి వాళ్ళ కొడుకు. అయితే ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా వచ్చిన గెస్ట్కి అందరికీ అయితే సర్వ్ చేయాలి కదా అనేసి అక్క వాళ్ళు ఏం చేశారంటే కొంచెం కేక్, కొంచెం mixture, 2 Good Day biscuit, 2 chocolates వచ్చిన గెస్ట్స్ అందరికి ఇచ్చేసారు. సో ఈరోజు బర్త్డే పార్టీలో ఫుడ్ ఏమేమి ఉంది అంటే చికెన్ కర్రీ, పెరుగు పచ్చడి. ఈ పెరుగు పచ్చడి వచ్చేసి మదన్ అన్న ఇంకా మా ఆయన ఇద్దరు కలిసి చేశారనమాట. టేస్ట్ అయితే సూపర్. ఇది బిర్యానీ గ్రేవీ అనమాట, మిగిలిపోయింది. కొంచెం మిక్చర్, పెరుగు, బిర్యానీ, ఫిష్ ఫ్రై, ఇంకా కూల్ డ్రింక్స్ అండ్ థమ్స్అప్స్, ఇంకా చాలా ఉన్నాయి. బట్ నేను అవి మిస్ చేశాను అనమాట, వీడియోస్ తీయలేకపోయాను. సో ఇదన్నమాట బర్త్డే పార్టీ వ్లాగ్. కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ చెప్పండి అందరూ. అభినవ్ హాయ్ చెప్పు. ఓకే, బాగుందా బిర్యానీ? ఓకే.